ఇలా గొడవ పడుతుండ్రు కొద్దిగా చూడండి మీరు అని చెప్పారు. చెప్తే ఏంట్రా నాన్న ఇలా గొడవ పడుతుండ్రంట మీరిద్దరు అంటే, ఏం లేదులే అమ్మ మేమిద్దరం చూసుకుంటాంలే మీకు దాంట్లో ఇది లేదు
చెప్పేవాడు కాదు మీ అబ్బాయి మీకు.
చెప్పేవాడు కాదండి. మీకు చెప్పి చేసుకోలేదు కదమ్మా, నా ఇష్టం మీద చేసుకున్నా, నేనే చూసుకుంటాలే అమ్మ అని మా అబ్బాయి చెప్పాడండి. ఇంకా సరే ఆ!
కొంతకాలం బాగానే ఉన్నారమ్మా వీళ్ళిద్దరు, కొంతకాలం బాగానే ఉన్నారా?
కొంతకాలం బానే ఉన్నారు. వాళ్ళు విడిగానే ఉన్నారు కదా సార్. మేమైతే దగ్గరోళ్ళేం కదా!
మీకు ఆ ఫోటోలు అవన్నీ మీకు కూడా చూపించాడమ్మా? ఎందుకు వదిలేశాడు?
అలాంటివి ఏం చూపెట్టలేదమ్మా.
ఏం చెప్పాడు మరి?
ఏదో చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి అమ్మా, ఇలా అలిగి వెళ్ళిపోతుంది.
మరి వాళ్ళ నాన్నగారు ఏడు నెలల నుంచి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు కదా. ఓ పెద్ద మనుషులు పంచాయతీ మీటింగ్ పెడితే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది కదా, నిజానిజాలు బయటికి తెలిసేవి కదమ్మా.
అంటే మా అబ్బాయి ఏమన్నాడంటే, ఇవి పది మందిలో తెలిస్తే బాగుండదు కదా అమ్మాయి కదా అని మా అబ్బాయి చెప్పాడమ్మా. చెప్తే
ఇదేనా ఫస్ట్ టైం ఈ ఫోటోలు చూపెట్టడం మాకేనా? ఇప్పటికొచ్చి ఎక్కడా షేర్ చేసుకోవటం కానీ నీ భార్య ఫోటోలు ఎవరికి?
ఎవరికి షేర్ చేయలేదు సార్. No sir.
అమ్మాయి ఒక అమ్మాయి కదా, ఒక ఇంటి అమ్మాయి కదా, అందుకే మా అబ్బాయి అలా చెప్పలేదు.
ఈ ఫొటోస్ మీకు ఎలా వచ్చినాయి సాయి? ఎవరు పంపించారు?
తను పడుకున్నప్పుడు తన ఫోన్లో నేనే దొంగగా తీసుకున్నా,
మీరే డౌన్లోడ్ చేసుకున్నారు,
షేర్ చేసుకున్నా వాట్సాప్.
ఇంకా తర్వాత ఇంకా అమ్మాయిని అడగటం ప్రశ్నించడం కూడా అనవసరం అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వాకౌట్.
లేదు సార్, నాకు వాకౌట్.
సో ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి నీ దగ్గర ఎవిడెన్స్ ఒకటి ఉందని తెలియదు, అందుకే పతివ్రతలాగా వచ్చి నా భర్త కావాలండి అని అడుగుతుంది. ఆ ఫొటోస్ ఆవిడేనా అసలు?
ఆవిడవే మేడం.
మాకు క్లియర్గా ఉంది, ఆవిడకి చూపిద్దాం.
మీరు చూడకూడదు గురువుగారు, మీరు చూస్తే గుండె పగిలిపోద్ది మీకు అది.
ఎక్కడే కొట్టు కొట్టి తీసుకెళ్తారు ఆ పిల్లని.
ఎందుకంటే మీ ఆడపిల్ల, మీ పెంచినటువంటి ఆడపిల్ల ఇంత బహిరంగంగా ఇంత ఈ విధంగా ప్రవర్తించిందంటే ఒక తండ్రిగా ఈరోజు మీ మీ తల మీరే బాదుకుంటారు, ఆవిడని సపోర్ట్ చేసుకుంటూ నేను ఎందుకు వెనక్కి వచ్చానని చెప్పి.
ఇక్కడికి వచ్చేదాకా మాకు కూడా తెలియదండి ఇంత గొడవ పడుతుండ్రు
మీరిద్దరు ఏమనుకున్నారంటే ఇదేదో చిన్న గొడవేమో మేము తీర్చేసి కలిపేసి పంపిస్తామని.
లేదమ్మా,
లేదు మేడం, ఆ ఫొటోస్ అన్ని అబద్ధం మేడం. నేను కానే కాదు. ఏ ఫోటోగ్రాఫర్లో ఫోటోషాప్లో గ్రాఫిక్స్ తీసుకొచ్చి ఉంటాడు కానీ నేను కానే కాదు, నిజం సార్.
అంత గ్రాఫిక్ ఎవరు చేయలే అమ్మా. అమ్మా ఇదొకటి అందరు ఇదొక మాట అంటున్నారు,
నీ ఫోన్లో
వదిలించుకోవడానికి ఎన్నైనా చేస్తారు సార్, ఎన్నైనా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని సిస్టమ్స్ లేవు సార్ వదిలించుకోవడానికి.
నీ ఫోన్లో ఎందుకున్నాయి అమ్మా ఇవి? నీ ఫోన్లో నుంచి డౌన్లోడ్ చేశాడు కదా.
నీ ఫోన్ నుంచి డౌన్లోడ్ చేసినవి కాదా?
నీ ఫోన్ బ్యాకప్ తీయమంటావా పోనీ?
మేడం ఒక అబ్బాయి చెప్తున్నాడు, నేను ఆడపిల్లగా నా గురించి నేను నిజాయితీగా
ఇప్పుడు కళ్ళతో చూసాం కదమ్మా ఫోటోలు, మా కళ్ళు బాగానే కనిపిస్తాయి కదా.
ఫొటోస్ అవి నావి కాదు మేడం. తను తను ఆ అబ్బాయి నన్ను
అప్పటి వరకు నువ్వు చెప్పిందంతా కూడా మేము విన్నాం కదా, నువ్వు చెప్పిందంతా విన్నాం కదా మేము. ఇప్పుడు ఆ అబ్బాయి చూపించిన ఫొటోస్ కూడా మేము చూస్తున్నాం కదా, మా చెవులు బాగానే పనిచేస్తాయి, కళ్ళు బాగానే పనిచేస్తాయి.
లేదు మేడం, అది నేను కానే కాదు మేడం. అబ్బాయి
ఇది నువ్వే చూడు ఒకసారి, ఇది నువ్వే.
నువ్వు చూడు, నీ కళ్ళు పనిచేస్తాయా లేదా చూసుకో.
నువ్వు ఎక్కడ పట్టుకొచ్చి నా మీద వేసి నువ్వు మంచిగా ఉండదు చెప్తున్నా.
అదేంటమ్మా?
నువ్వు అన్ని మోసం చేస్తున్నావు, నన్ను వదిలించుకోవడానికి నాటకాలు ఆడుతూ ఆడుతున్నావు, వీళ్ళ దగ్గర నన్ను బ్లేమ్ చేస్తున్నావు. ఇప్పుడు ఒక్కప్పుడు కుక్కలాగా నేను పట్టుబడ్డావు నువ్వు, తెలుసా? మర్చిపోకు.
అంటావు. మా అబ్బాయికి ఎక్కడికక్కడ బక్కేసావు కదా.
కుట్రగా బంది నన్ను ఈ రోజు నన్ను బ్లేమ్ చేస్తున్నావు, ఒక ఆడపిల్లని ఆలోచించకుండా నిందలేస్తున్నావు. నీకు మంచి పుట్టగతలు ఉండవు, నీకు నాశనం అయిపోతావు చూడు నువ్వు.
రెడ్ ఇంత జరిగిన తర్వాత తర్వాత నువ్వు కాదంటావేంది?
అవి ఏ ఫోటోగ్రాఫ్ లోనో గ్రాఫిక్స్ తీసుకొచ్చి డౌన్లోడ్ చేసుకొని ఉంటావు నువ్వు.
అంత టెక్నాలజీ మా దగ్గర లేదు ఇప్పుడు.
ఈ రోజులో టెక్నాలజీ ఈ టెక్నాలజీ లేదు అని లేనే లేదు. ఏమి తెలియని నన్ను ఎంతలా చేస్తున్నా అంటే
ఇది నువ్వే, ఇది నువ్వే.
అఫ్ కోర్స్ నేను కావచ్చు, కానీ అది నేను కాదు, అది ఒరిజినల్ కాదు, నేను పక్కా చెప్తా.
అది కాదమ్మా స్వప్న, నీకు నువ్వుగానే ఒక ప్రశ్న అడుక్కో. అంత ఇదిగా నేను చచ్చిపోతానని నీ వెంట పడి ప్రేమించిన వాడు ఒక సంవత్సరంతో నువ్వు మొహం మొత్తావా? అంతేనా? వెళ్ళిపోయాడు? ఏ కారణం చేత అతను వెళ్ళిపోయాడు చెప్పు, ఒక్క కారణం. నువ్వు అదే కూడా చెప్పలేకపోతున్నావు కదా, ఏ కారణం చేత?
ఆడపిల్ల మగాడికి ఆడదాని మీద మోజు తీరిందంటే అది వదిలించుకోవడానికి ఎన్నైనా.
అమ్మా డైలాగులు సినిమా డైలాగులు కొట్టకమ్మా అస్సలు.
పర్ఫెక్ట్ గా మాట్లాడుతుంది. కాదు, ఇందాకటి నుంచి నేను ఆడపిల్లని నేను చెప్పింది నమ్మరా అంటదేంటి? ఆడపిల్లలు చెప్పిందే నడుస్తుందమ్మా. ఇప్పుడు సర్వనాశనం అయిపోతున్నారు ఇట్లాంటి మగపిల్లలు.
నేను నిజంగా చెప్తున్నాను, నేను నిజంగా చెప్తున్నాను,
నీది ఎంత ఎంత మార్ఫింగ్లు చేస్తారమ్మా. సరే నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, నువ్వు అది ప్రూవ్ చేసుకోవాలి.
అమ్మ ఆవిడకి ఏడుపు వచ్చేస్తుంది ఆవిడికి.
అమ్మా ఈ వ్యక్తి ఎవరో చెప్పమ్మా.
మాట్లాడించండి, ఇచ్చేస్తాను.
నీ ఫోన్ ఇస్తావా ఫస్ట్? నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు. ఫోన్ ఇవ్వట్లా చూడండి, ఇంకా ఆడుతూ మాట్లాడాలా?
ఇవ్వమ్మా ఫోన్ ఇవ్వు.
మోజు మజా గురించి తర్వాత మాట్లాడదాం, కానీ ఈడెవడో చెప్పు.
కాదు అమ్మాయి ఏమందో చూసారా, మాట్లాడించండి కావాలంటే.
ఆ అబ్బాయికి పరిచయమైన కొత్తలోనే మాట్లాడ అబ్బాయి తెలిసిన అబ్బాయి జస్ట్ ఆ అబ్బాయికి నా మధ్య నా మధ్య ఒక ఫ్రెండ్ రిలేషన్ తప్ప వేరే ఏమి లేదు.
అంటే నువ్వు ఇప్పుడు ఏమంటావంటే అబ్బాయి కరెక్ట్ నేను కరెక్ట్ కాదు. ఇక్కడ
ఒక ఫ్రెండ్ రిలేషన్ తప్ప వేరే ఏమి లేదు. అబ్బాయి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తెలుసు, కాలేజ్ స్టూడెంటే సార్.
ఆ అబ్బాయి ఎవరు నాన్న? ఎవరు అబ్బాయి?
మా
అతనితో కూడా కాలేజ్ వెనక్కి వెళ్ళావా, ముందునే ఉన్నావా?
లేదు సార్.
బెడ్ మీద ఉంది సార్.
కాదు, ఇప్పుడు ఈ అబ్బాయితో నీకు పరిచయం ఉందా?
నో సార్, పెద్ద నాకు అది తెలీదు ఆడు ఎవడో.
లేదా?
ఈ ఫొటోస్ ద్వారా తెలుసుకున్నా, బట్ అన్ని నేనేం చేయలే.
కాదు ఈ డేట్ నీ కాదు, వీడు నీకంటే సీనియర్లా ఉన్నాడు ఆ పోస్టర్లు ఇవన్నీ చూస్తుంటే.
సో నేను ఎప్పుడు అన్ని చూడలేదు. సీనియర్ ఏమో అయ్యిండొచ్చేమో, బట్
ఆ సీనియారిటీ కాదు సార్ అడిగేది, వేరే సీనియారిటీ.
ఎవరు ఈ అబ్బాయి? ఈ అబ్బాయి పేరేంటి? మీ కాలేజ్ మేట్ అని అంటున్న అమ్మాయి నిజమేనా? ఎవరు ఈ అబ్బాయి?
తన పేరు సంతోష్.
ఓకే,
నేను ఎంక్వైరీ చేశాను రీసెంట్గా. తను మా కాలేజ్ అయితే నాకు తెలీదు, బట్ బయటోడో లేకుంటే తన కోలీగో నాకైతే తెలియదు సార్. క్లారిటీగా క్లారిటీకి తెలీదు.
నీకు క్లారిటీ లేదా?
తన పేరు సంతోష్. తన ఫోన్ కాల్స్ అన్ని డీటెయిల్స్ గ్యాదర్ చేశాను నేనైతే.
మొత్తం అంతా నీ దగ్గర డేటా అంతా ఉంది, మొత్తం డేటా అంతా ఉంది.
నా దగ్గర మొత్తం డేటా అంతా ఉంది.
అందుకని అంత ధైర్యంగా వదిలేసి వెళ్ళిపోయావు. మరి ఏదైనా కేసు అన్నా పెట్టొచ్చు కదా ఈ అమ్మాయి మీద. అలా ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళకి ఎవిడెన్స్లు చూపిస్తే వాళ్ళకి క్లారిటీ వచ్చేది కదా.
మేము ఆల్రెడీ మేము బయటకు వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాము. ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది ఉంది.
ఇంకా పరువు తీయకూడదని ఇంకా అలా కాపాడుకుంటూ ఉన్నాడు.
ఎక్కడో అక్కడ కంక్లూజన్ కావాలి కదా, ఎప్పుడైనా ఒకసారి బయట పెట్టాలిగా ఇవన్నీ.
సో అలాగే వదిలేస్తే తన లైఫ్ మేడం. మరి మా అమ్మ మా అమ్మతో నేను చెప్పుకుంటా మేడం,
కాదు తమ్ముడు, ఎంతకాలం ఇలాగ తప్పించుకుని పారిపోదాం అనుకున్నాం? ఈ వ్యవహారం ఎక్కడో చోట తేల్చాలి కదా. ఉంటే కలిసి ఉండాలి, లేదంటే కరెక్ట్ మనిషి కాదని చెప్పి విడిపోవాలి.
తనతో కూర్చొని.
ఎప్పుడో చోట ఈ లెక్క తేలాలి కదా.
అందుకే సార్ విడిపోయా నేను.
సరే ఇప్పుడు నీకు ఎంత ప్రేమ ఉండి ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఆలోచిస్తున్న వ్యక్తివి సిగరెట్లతో కాల్చానండి, తాగానండి, కొట్టానండి అంటున్నావు. అవెందుకు చేసావు అంత క్రూయల్గా?
నాకు మొత్తం మొత్తం మైండ్ ఖరాబ్ అయిపోయింది మేడం. ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తాగి తాగే వస్తున్నా డైలీ.
నువ్వు కాలుస్తుంటే కాలు పిచ్చుకుంటుందా?
ఆపోజిట్ వస్తుంది, బట్ నేను కొడుతున్నా అవన్నీ నేను చెప్పలేను మేడం.
కాదు, ఈ అమ్మాయికి అబార్షన్ అయిందా?
చాలా
ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయిందా?
అయింది అన్ అన్నారు వాళ్ళ ఫాదర్. రీసెంట్గా నాకు ఫ్రెండ్ ద్వారా కనుక్కొని ఇచ్చాను.
నీ అనుమానం నీ నీ వల్ల వచ్చిన ప్రెగ్నెన్సీ అయినా?
అది నాకు క్లారిటీ లేదు.
అందుక
బట్ నేను ఉన్నప్పుడైతే హ్యాపీగానే ఉన్నా.
అన్ని రోజులు బాగా హ్యాపీగా ఉన్నావు, అన్ని ఉన్- అన్ని తెలిసినాయి. ప్రెగ్నెన్సీ వచ్చిన సంగతి నీ నీకు వచ్చింది నీకు తెలియదు.
మరి అబార్షన్ ఎందుకు చెప్పలేదు నాకు?
ప్రెగ్నెన్సీ తెలుసు కానీ అబార్షన్
అయిపోయింది, వెళ్ళిపోయావు కదా, ఎలా చెప్పాలి? ఫోన్ కాల్ చేస్తే కట్ చేయడం.
అదేంటమ్మా ఇందాక ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల పోయిందన్నావు?
అది కదమ్మా, మొగుడుంటే ప్రెగ్నెన్సీ లేకపోతే అబార్షనా? ఏం లెక్క ఇది?
అరే నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతుంది సార్.
ఆ, కాదమ్మా, మ- అతని నువ్వు ఉన్నావు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చింది, నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి తీస్తాను అంటున్నావు, అదేంటది?
నేను తీయలేదు సార్. ప్రెగ్నెన్సీ వచ్చిన క- విషయం నేను చెప్పాను, చెప్పడానికి ట్రై చేశాను. తను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
అమ్మా, నీ ప్రెగ్నెన్సీ అబార్ట్ చేసుకున్నావా లేదంటే అబార్ట్ అయ్యిందా?
అయిపోయింది సార్, అదే అయిపోయింది. హెల్త్ బాగాలేక ఇలా జరుగుతుంది, ఇలా కన్ఫర్మ్ అయింది అని ఇన్ఫార్మ్ చేయడానికని, కన్ఫర్మ్ అయిందని ఇన్ఫార్మ్ చేయడానికి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
సస్పెన్స్ ఇంక తట్టుకోలేకపోతున్నావు. ఈ ఫోటో ఎవరు, సంతోష్ ఎవరు? ఇంక నిజం చెప్పు, ఈ ఫోటో ఎవరు? ఆ ఫోటోలో నువ్వు అంత అసభ్యకరంగా ఆ వ్యక్తితో పాటు కలిసి దిగవలసినటువంటి అవసరం ఏముంది? ఎందుకంటే ఇంతకంటే బట్టబయలు చేయటం అనేటటువంటి ఇంకా బహిరంగంగా మాట్లాడటం ఇష్టం లేదు. ఎందుకంటే పక్కన ఉన్న వ్యక్తి నీ కన్న తండ్రి, అతను తట్టుకోలేడు, గుండె అయిపోయి చచ్చిపోతాడు అతను. నువ్వు నిజాలు పలుకు ఇప్పటికైనా. మార్ఫింగు ఇలాంటి కబుర్లు కాదు. ఎవరు ఆ వ్యక్తి?
ఎవరు కాదు సార్, నా కాలేజ్ నా ఫ్రెండే సార్. తనని ఏడిపించడానికి నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, దూరం నన్ను ఏడిపించడానికి అవాయిడ్ చేయడానికి అలా ఆ, దూరం పెడుతున్నాడు.
అలా దిగుతారా తల్లి?
నాకు ఎక్కడ దూరం అవుతాడో, ఇలా అయినా మూవ్ అయితే దగ్గర అయితే.
మీరు మరీ అంత దగ్గర మూవ్ అయిపోతారమ్మా అతను అతని దగ్గర రప్పించుకోవడానికి?
మీద ప్రేమ నాకు దూరం అవుతుంది అన్న భయంతో దగ్గర అవుతాడేమో అని.
ప్రేమతో చేసినట్టు లేదు, ఒళ్ళు కవ్వెక్కి చేసినట్టు ఉంది.
అబద్ధం, అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం, ఏంటి?
ఏంటమ్మా ఆ- అమ్మ అంత మొగుడిని దగ్గర లాక్కోవటం అమ్మా
గురించే మేడం నేను తను
అమ్మా ఏంటి నీ మొగుడు కావాలని చెప్పేసి వేరేవాడితో పోయి పడుకోవడమా? ఆ? ఏం మాట్లాడుతున్నావు? ఆ ఫోటోలు చూసాక కూడా ఇన్ని అబద్ధాలా? ఏం పిచ్చోళ్ళ కనిపిస్తున్నావు ఏంటి ఇక్కడ కూర్చొని వింటుంటే? బాబాయ్ గొంతులేపి గట్టిగా మాట్లాడితే ఇంకా నువ్వు చెప్పేదంతా నిజమైపోద్ది ఏంటి? ఆ?
మొగుడిని రాబట్టి దగ్గర పెట్టుకోవటానికి వేరే
ఫోటోలు అంతా క్లియర్ గా చూసిన తర్వాత కూడా వాదిస్తుంది ఏంటండి ఈ అమ్మాయి?
ఫిక్స్ అయిపోయింది అసలు ఆ ఎవిడెన్స్ ఒకటి ఉందని తెలియదు.
మేడం, ఆయన దూరం కావద్దని చే-
ఇప్పుడు దాకా ఏం చేసావు? మార్ఫింగ్ అన్నావు. ఆ ఏడుపు ముందే ఏడవాలి కదా.
పక్కనోడితో పోయి నా నా మొగుడు కోసం నేను పడుకున్నా అని చెప్తుంది ఆవిడ డైరెక్ట్ గా.
ఏమంటారు సార్, ఇది మీ అమ్మాయి పెంపకం?
ఏంటమ్మా ఇది? అసలు నువ్వు ఆడదానివేనా? ఇలా పెంచానమ్మా నిన్ను? ఎవడాడు ఎందుకని ఆ సంతోష్ అన్నవాడు ఎవడు? ఏంటి నన్ను బతకాల సావాలా నేను? ఏంటి ఎంత ప్రేమించానని చెప్పేవాడిని, ప్రేమించాను లేకపోతే చచ్చిపోతానని చెప్పాను. ఇదే నువ్వు చేసింది ప్రేమ? అసలు నా కూతురికి ఎందుకు పుట్టావమ్మా నువ్వు? ఏం తాగిసావమ్మా నువ్వు? నాకెందుకు కానీ నేను వదిలేసి వెళ్ళిపోతాను నేను.
అంత ఆయన గురించే చేశాను నేను.
ఏం గురించి చేసావు? అలా చేస్తారా ఇది ఎవరన్నా? నేను సావాలా బతకాలి అసలు?
మీ నాన్న చూపించమంటావు ఫోటోలు?
ఈ రోజు ఇంత మందిలోని మాట వల్ల పడాల్సి వస్తుంది. చేసిందంతా నువ్వైతే ఇప్పుడు నేను నిందలు పడాల్సి వస్తుంది.
నువ్వంటే నాకు చాలా ఇష్టం, అది నేను ఇప్పటికీ చెప్తాను.
ఇష్టమైతే ఇదంతా ఎందుకు చేస్తున్నావు?
ఏమిష్టం నీకు? ఏమిష్టం నీకు అన్న?
మా అబ్బాయికి ఏం తక్కువ
ప్రేమించాను పెళ్లి చేసానని చెప్పన్నా, కాళ్ళకైలా తిరిగా ఇలా ఎన్ని రోజులు చేస్తావు ఇది?
రక్కేసి
నేను అప్పటి నుంచి బాగానే చేసుకున్నా, ఇప్పుడు బాగా చేసుకుంటా, అది నాకు నమ్మకం ఉంది. కానీ తను తప్పు చేసింది, అందువల్ల నేను తను అవాయిడ్ చేసా. తను నాకు చెప్పకుండా ప్రతిదీ నాకు దూరం చే- దూరం పెట్టింది, ప్రతిదీ చేసింది తను.
అరే నువ్వు చెప్పిందల్లా నేను విన్నాను రా, ప్రతిదీ అబద్ధమే, నువ్వు నీ
మీ అమ్మాయిలో తప్పెట్టుకొని మా అబ్బాయిని అంటారేంటండి మీరు?
తను సార్ మీ అమ్మాయి
ఒక్క నిజం లేదు నీది.
ఏ రోజు నిన్ను ఏ రోజు నేనేం చేయలేదు, నువ్వే నన్ను అన్యాయం చేసినావు, నా జీవితంతో నాశనం చేసినావు రా నువ్వు,
అది కాదమ్మా
ఆగమ్మా, నువ్వు తప్పు చేసి
నాశనం చేసినావు నువ్వు,
అమ్మా,
ఆయన కొడతావు, కూర్చో.
నాశనం చేసినావు,
నువ్వు
ఓ అమ్మా
నా నాశనం అయిపోతావు నువ్వు.
తప్పు చేసి
కాదమ్మా, ఎవరి దెబ్బలు ఎవరమే పడాలమ్మా, నాకు అర్థం కావట్లేదు. కూర్చోండి.
నేను చాలా పడ్డా సార్, నేను చాలా పడ్డాను,
కాదమ్మా, నువ్వు వేరే వాడితో ఎందుకు మంచం మీదకి వెళ్ళావు అనేటటువంటి మాట అడుగుతున్నావు, దానికి సమాధానం చెప్పకుండా ఇటు వచ్చి అతను రెండు పీకుతావేంటి నువ్వు? నాకు అర్థం కాదు.
ఆయన నిన్ను కొట్టాలి, నువ్వు ఆవిడగా ఆయన కాదు.
నువ్వు దొరికి నన్ను కొడతావేంది?
నేనే తప్పు చేయలేదు. నేను చేసిందల్లా ఆయనతో ఫొటోస్ దిగి నేను నేర్పించడానికి, నీకు దగ్గర అవడానికే చేశాను.
అది నాతో చెప్పాలి కానీ తనతో ఫోటో తీసుకుని నేను వేరే వాళ్ళతో కనుక్కున్నా, అదంతా ఏంది
చాలా చెప్పినా నువ్వు ఏ రోజన్నా పట్టించుకున్నావా?
కాదు, నువ్వు ఏదో బాగా సిగరెట్లతో కాల్చేవాడు అంట, అనుమానం పడేవాడు అంట, హింస పెట్టేవాడు అంట.
ఎంత బాడీ మొత్తం ఎట్లా తూట్లు వేసి నా జీవితం అంతా నాశనం చేసినవురా నిన్ను.
చేశాను సార్. ఎందుకంటే తను
అయ్యయ్యా
నిన్ను ఏం చేసిన పాపం లేదురా,
సార్ ఏంది సార్ ఇది?
అమ్మ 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 స్వప్న,
నిన్ను ఏం చేసిన పాపం లేదు, నిన్ను ఏం
సార్ ఏంది సార్ ఇది మీ ముందు?
నువ్వు ఒక స్వప్న కూర్చోమ్మా ప్లీజ్ అమ్మా,
చేసిన పాపం లేదు.
అమ్మా ఆయన మేము పిలిస్తే నమ్ముకుని మమ్మల్ని నమ్ముకుని వచ్చాడు.
ప్లీజ్.
నువ్వు ఇక్కడ కొట్టించుకో, కొడితే కొట్టించుకోవడానికి
కాళ్ళ మీద పడ్డాడు ఆ రోజు, నా కాళ్ళ మీద పడ్డాడు, కుక్కలాగా ఎంత పడ్డాడు.
అమ్మ నువ్వు ఈ ఎపిసోడ్కి ముందు మాట్లాడతావేంటమ్మా? ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందన్న మాట్లాడు. నువ్వు ఎవరితో అయితే దగ్గర అయ్యావో అది ఎందుకు అయిందన్న చెప్పు.
ఒక్కటే ఆయన కోసమే చేసిన.
తప్పులు ఎవరు?
ఏ ఓ రూమ్ లో నడుచుకుంటూ వెళ్ళడం ఆయన కోసమా?
అది జస్ట్ యాక్టింగ్ మ్యామ్, అది రియల్ కాదు మేడం. తనని నమ్మించడానికి చేసిందే కానీ
కెమెరా పెట్టారేంటి నీకు?
ఆఖరికి ఆ ఓయో రూమ్ లో బెడ్ మీద పడుకుంటున్నా కూడా అది కూడా యాక్టింగ్ అంటావు, అతను అది కూడా అతని దగ్గర రప్పించుకోవటం అంటావు. ఇది ఎక్కడ గోలమ్మా, మాకు అర్థం కావట్లేదు.
చేసావా, తెలియక చేసావా? ఎదురు ఏడుస్తావేంటమ్మా?
తెలిసి చేశాను తెలియక చేశాను, కానీ ఆయన కోసమే చేశాను మ్యామ్.
అమ్మమ్మో,
తను నాకు దూరం కావద్దని చేశాను తప్ప వేరే ఏ
అమ్మా బాబాయ్,
భర్త మీద ప్రేమ, భర్త మీద ప్రేమ ఇలా కూడా చూపిస్తారా తల్లి?
ఉద్దేశంతో చేయలేదు.
భర్త దగ్గర కావాలని చెప్పేసి ఇంకోటితో ఓయో రూమ్కి వెళ్ళినా
నేను ప్రామిస్ గా చెప్తున్నాను, నేను ఏ రోజు ఏ తప్పు చేయలేదు.
అమ్మ స్వప్న, నువ్వు ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదు అని అన్నా కూడా నీ మనస్సాక్షికి తెలుసు, ఆ ఫోటోలు ఉన్నటువంటి ఆధారాలకు తెలుసు. మొదట నువ్వు ఏమని వాదించావు?
ఫొటోస్ లో కనిపించింది అంత నిజం కాదు సార్ అది.
ఫ్రెండ్తో నేను బయటికి వెళ్తున్నా అంటే
అమ్మా మళ్ళీ వెనకదు ముందు
సంతోష్తో మాట్లాడమంటావా? నిన్ను ఒప్పించడం మా వల్ల కావట్లే, అంత ఎవిడెన్స్లు దొరుకుతున్నా.
ఏంటండి ఇంత యాక్టింగ్ చేస్తోంది?
సంతోష్తో మాట్లాడమంటావా?
మాట్లాడండి మాట్లాడండి
మాట్లాడదాం,
ఫ్రెండ్తో బయటికి వెళ్తున్నా అంటే నేను ఊరికే ఉంటానా?
మ్యామ్. నేను తప్పు చేస్తే భయపడలే మ్యామ్.
ఫ్రెండ్తో మాట్లాడదాం. ఇటు ఇవ్వయ్యా, నీ దగ్గర నెంబర్ ఉంటే ఇటు ఇవ్వు. ఆ సంతోష్తో మాట్లాడమంటుంది ఇటు ఇవ్వు, ఆ ఫోన్ ఏదో మాట్లాడదాం. నెంబర్ వద్దా?
వద్దు మ్యామ్, వద్దు మ్యామ్,
ఒక్క నిమిషం ఆగు. ఏం వద్దు? నువ్వే కదా ఇప్పుడు దాకా చించుకొని మాట్లాడావు. నీ ఫోన్ ఇమ్మంటే ఇవ్వలేదు. అబ్బాయితో మాట్లాడమన్నావుగా, ఛాలెంజ్ చేసావు కదా.
ఏ లాక్కుంటావేంటి? అటు కూర్చో, నువ్వు దూరంగా ఉండమ్మా ఫస్ట్.
వద్దు మేడం ప్లీజ్, చెప్తాను.
ఆ ఫోన్ ఇలాగే మనలో ఉన్న ఎవిడెన్స్ డిలీట్ చేసేస్తావు.
చేస్తావో ఏంటో, అతని దగ్గర ఉండని, నీదేదో సెటిల్మెంట్ అయ్యేదాకా.
నేను ఇస్తాను మ్యామ్, నేను ఇచ్చేస్తాను.
వద్దులేమ్మా వద్దులేమ్మా, నువ్వు కూర్చో.
తప్పు ఒప్పుకుంటావా? కూర్చో ఫస్ట్.
చెప్పు
వామ్మో,
ఏం జరిగింది? ఇంత పోరాడావుగా, ఐదుగురు ఆరుగురు కూర్చోబెట్టి నువ్వు పోట్లాడుతున్నావు ఒక్కదానివే. ఇంకేమనంటే నేను ఉమెన్ అండి, ఆడపిల్ల చెప్పిన మాట నమ్మరా అండి అంటున్నావు.
ఆడపిల్లలు ఏది చెప్తే అది నమ్మితేనే సమాజం ఇట్లా ఏడ్చింది ఈ రోజున.
చెప్పమ్మా, ఎవరు ఆ సెకండ్ హీరో ఈ సినిమాలో?
నా బాయ్ ఫ్రెండే సార్.
ఓయ్, వీడి గర్ల్ ఫ్రెండా వీడోడు?
ఇప్పుడు ఆ ఫోటోలు అవి నిజమేనా?
యాక్చువల్లీ ఈ అబ్బాయి నన్ను దూరం పెట్టి కొట్టి తాగొచ్చి కొట్టడం, నన్ను అవాయిడ్ చేయడం వల్ల నేను అబ్బాయి నాకు ఫ్రెండ్, నేను ఆ అబ్బాయికి చెప్పుకోవడం, ఇలా ఇంట్లో ఇలా జరుగుతుంది, నన్ను ఇలా చేస్తున్నాడు, మనశ్శాంతి లేకుండా పోతుంది, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఆ అబ్బాయితో చెప్పుకోవడం, షేర్ చేసుకోవడం జరిగేది సార్ అప్పుడప్పుడు.
బలహీన క్షణంలో బలమైన పని చేశారు.
అలా కాదు, నువ్వు అలా చేయడం వల్లే కదా అతను కొడుతున్నాడు. అంతకుముందు బానే కదా ఉన్నావు.
ఆహా, అంతకుముందు అలాంటిది ఏం లేదు మ్యామ్. అలా అబ్బాయితో చెప్పుకు చెప్పుకునేదాన్ని.
ఓయో రూమ్కి వెళ్ళి ఓదార్చుకున్నారా?
ఈయన ఈయన నన్ను దూరం పెట్టేసరికి ఆ ప్ర డిప్రెషన్లో అబ్బాయికి రోజు రోజుకి దగ్గర అవ్వాలి.
ఎన్నిసార్లు అమ్మా?
అందరూ ఇలా దగ్గర అయిపోవటం, తర్వాత డిప్రెషన్ మీద బ్లేమ్ వేసేయటం. నీకు అంత
మీకు ఫుల్ వర్క్ స్టార్ట్ అయినట్టుందండి. సమాజం అంతా సైకలాజికల్ ప్రాబ్లంతో ఇదైపోతున్నారు. ఇదేం విటోరు?
ఓదార్చాడా నిన్ను? బాగా ఓదార్చుకున్నారు ఒకరినొకరు.
ఏం చేయమంటావు మరి ఇప్పుడు
చెప్పు.
చేసిన తప్పంతా తన వల్లే చేశాను. నా ఫ్యూచర్ నా లైఫ్ మొత్తం తన వల్లే స్పాయిల్ అయింది.
అబ్బా, నువ్వు ఈ డైలాగ్ మాత్రం ఆపేవా? డైలాగ్ మాత్రం ఆపేవా?
తన వల్లే నా నా లైఫ్ స్పాయిల్ అయింది.
ఆయన వల్లే, ఆయన వల్లే తప్పు చేసిందంటే ఈవిడ.
నేను ఇలా అబ్బాయితో ఇలా తప్పు చేయడానికి కారణం ఆ అబ్బాయే కారణం.
అదే పదే పదే అదే అంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.